ఎడ్యుకేషన్ హబ్గా చేయాలంటే మొత్తం దెబ్బతినే పరిస్థితికి వచ్చాం అక్కడి నుంచి నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు ప్రజలు గెలవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోవాలి నిన్నే ఒక న్యూస్ చూశాను నేను తెల్లూరుపేట సీటు మంత్రి మంత్రిని ట్రాన్స్ఫర్ చేశారు ట్రాన్స్ఫర్ చేయడం తప్పు ట్రాన్స్ఫర్ చేస్తే మల్లెల రాజేష్ అని ఒక అతను పేరా చుట్టొచ్చాడు అక్కడికి నేరుగా దిగాడు ఇన్నేళ్ల రాజకీయాల్లో ఉన్న పారాచూట్ పేరా చోటు ఎవరో తెలియజేసుకొని తిరిగాడు అక్కడ దిగితే తను ఏమి పెద్ద వీరుడు అనుకున్నాం మూడు రోజులు తేలిపోయాడు ఏంటి హిస్టరీ అంటే సిక్స్ అండ్ హాఫ్ క్రోర్స్ ట్రాన్సాక్షన్ మినిస్టర్కి నేను ఇక్కడి నుంచి గుంటూరు పోతున్నా నువ్వు రా ఇక్కడికి ఆరున్నర కోట్ల డబ్బులు ఇమ్మంటే సెటిల్మెంట్ ఎవరు చేశారో ఆవిడ ప్లస్ గ్రేట్ అడ్వైజర్ సజ్జల ఒక బ్రోకర్ వీళ్ళు నన్ను గురించి విమర్శిస్తారు పార్టీల గురించి విమర్శిస్తారు మళ్ళా సెటిల్మెంట్ చేశారు మార్చేశారు చేశారు అతన్ని మార్చి ఇంకొక అతను తీసుకొచ్చారు కాబట్టి మనోహర్ నాయన్ తీసుకొచ్చారు ఆయన ఇంకొక పేరాచూట్ గుంటూరు నుంచి పంపించారు అంటే దిగేశాడు అక్కడ వాడు ఇప్పుడు గొడవ పెట్టుకున్నాడు నా డబ్బుల కథ ఏంటని సెటిల్మెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు కెన్ కానీ ఇమాజిన్ అట్టే పాలిటిక్స్ ఏ పిటీ ఫర్ ది స్టేట్ ఒక పక్క ప్రపంచాన్ని ఇప్పుడు మీరు పోతే అమెరికాలో డల్హాస్ అయితే మొత్తం తెలుగు వాళ్ళది అయిపోయింది మన పేర్లు పెట్టేసారు అక్కడ డల్హాస్ మొత్తం మన పేర్లే తెలుగు పేర్లే రియల్ ఎస్టేట్ చేసి మొత్తం వీళ్ళద్ద చేసి ఒక ఇన్నోవేషన్లో పోయి అలాంటి పరిస్థితి ప్రపంచంతో సాధిస్తూ ఇక్కడ ఈ నాకు నాకైతే అర్థం కావడం లేదు అందుకే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి దీనికి ప్రతి ఒక్కరూ వాళ్ళ బాధ్యత కింద ముందుకు రావాలి ప్రతి ఒక్కరూ ఏమంటారంటే పొత్తులు ఎందుకు పెట్టుకోవాలి ఓకే పది ఏళ్ళ కేంద్రంలో బీజేపీ ఉంది రేపు కూడా మళ్ళీ బీజేపీని వస్తుందని అందరూ చెప్తున్నారు సౌత్ ఇండియాలో తక్కువ నార్త్ ఇండియాలో వస్తుందని ఇప్పుడు జరిగిన డెస్ట్రాక్షన్ మీరు చూసిన తర్వాత మళ్ళీ పునర్నిర్మాణం చేయాలంటే ఇప్పుడే ముప్పై ఏళ్ళు ఎన్నిక్కి వెళ్ళిపోయాం మళ్ళీ ముప్పై ఏళ్ళు ఎన్నిక దాన్ని పికప్ చేయాలనుకుంటే కేంద్ర సహకారం అవసరం నిధులు కానీ పర్మిషన్లు కానీ గ్రాంట్స్ కానీ ప్రాజెక్ట్స్ కానీ దేనికైనా వాళ్ళ క్లియరెన్సెస్ కానీ అన్ని అవసరం ఒకవేళ ఇక్కడ నేను గెలిచినా వాళ్ళ సహకారం లేకపోతే మనం పునర్నిర్మాణం చేయలేం ఇలాంటివి వచ్చినప్పుడు ఇంకొక పక్కన మీరు జన జనసేన ఎందుకు పొత్తు పెట్టుకోవాలి జనసేన తెలుగుదేశం పెట్టుకోవాలి అంటే వీళ్ళ ఉద్దేశం మీరు మీరు ఫైట్ చేసుకోండి ఓట్లు డివైడ్ చేసుకోండి మేము అబద్ధాలు చెప్తాం ప్రజల్ని మోసం చేస్తాం మభ్య పెడతాం మళ్ళా గెలుచుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తామనే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్క సీట్లు అయిన తర్వాత తెలుగుదేశానికి మీకు ఎప్పుడు లేనంత తక్కువ సీట్లు తీసుకున్నారు ఎప్పుడు మీరు పోటీ చేయలేదు ఇన్ని తక్కువ సీట్లలో అని ఒక పక్క ఇంకొక పక్క జనసేనని నీకు తక్కువ సీట్లు వచ్చాయని ఆయన రెచ్చగొడడం బీజేపీ మీరు నేషనల్ పార్టీ ఇండియా మీరు తీసుకునేది మీరు గట్టిగా చెప్తే ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయి కదా అంటే ఇలాంటి విధ్వంసకరమైనటువంటి రోల్ని వీళ్ళు ప్లే చేసే పరిస్థితికి వచ్చారు రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది రాష్ట్రం గెలవాలి అదే మరి ఓటు డివైడ్ కాకూడదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విముక్త రాష్ట్రం కోసం మేము పనిచేస్తాం చాలా స్పష్టంగా చెప్పి ఆ మాట నిలబెట్టుకున్నాడు నేను కూడా గర్వంగా పోకుండా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిని లేకపోతే ఇరవై రెండు సంవత్సరాలు మా పార్టీ రాష్ట్రంలో పరిపాలించింది కేంద్రంలో చక్రాలు తిప్పాం కాబట్టి నేను కూడా అన్ని నా దగ్గరికి రావాలి నేను ఎక్కడికి పోను ఎవరితో అడ్జస్ట్ కానంటే అంటే ఎవరికి లాభం ప్రజాహితం కోసం ప్రజల కోసం భవిష్యత్తు కోసం భావితరాల కోసం మేము రాజీ పడ్డాం అందరం కూడా ఆ రాజీ ఈరోజు మా ఉద్దేశం మళ్ళా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి ముందుకు పోవడానికి దోహదం చేయాలి ఇక్కడ కులాలు లేవు మతాలు లేవు ప్రాంతాలు లేవు వ్యక్తులు లేవు సమాజ హితం కోసం సమాజమే ముఖ్యం మనందరికీ ఈ ఆలోచన రాకపోతే ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆ రోజు తొంభై ఐదు నేను ముఖ్యమంత్రి కాకపోయి ఉంటే నాకు అవకాశం రాకపోతే పబ్లిక్ పాలసీలని పాస్ చేసే అవకాశం నాకు ఉండేది కాదు నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి పబ్లిక్ పాలసీస్ని అమలు చేశాను కాబట్టి ఐటెక్ సిటీ కట్టగలిగాను ఐటీని పెద్ద ఎత్తున ముందుకు తీసుకపోగలిగాం లేకపోతే రిఫార్మ్స్ అనేది తీసుకొచ్చాం వెల్త్ క్రియేట్ చేశాం అది ఈరోజు హైదరాబాద్ నగరం అనేది భారతదేశంలో నెంబర్ వన్ సిటీగా తయారైంది మోస్ట్ లెవబుల్ సిటీ నాలెడ్జ్ ఎకానమిక్ హబ్ అది నాట్ ఓన్లీ ఫర్ ఇండియా ప్రపంచానికి హబ్బుగా తయారైంది మీరు బయోటెక్నాలజీ తీసుకోండి ఎవరు ఊహించారో ఆ రోజు తెలుగుదేశం లేకపోయి ఉంటే ఏదైతే బయోటెక్నాలజీ పార్క్ రాకపోయి ఉంటే భారత బయోటెక్ అని కంపెనీ పెట్టకపోయి ఉంటే కరోనా వ్యాక్సిన్ తయారు చేసేవాళ్ళం మనం ఇది ఇట్ నాట్ ఫ్రైడ్ ఫర్ ది కంట్రీ ఇలాంటి ఒకటి కాదు కొన్ని వందల మార్పులు తీసుకొచ్చాం అందుకే ఈరోజు కూడా నేను కూడా ఆలోచించింది అందరం కలిసి పనిచేద్దాం కలిసి కలిసి మళ్ళీ నూతన వరవడికి శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ పొత్తు చేశాం ఇది రాష్ట్ర హితం కోసం తప్ప వ్యక్తిగత ప్రయోజనాలకో లేకుంటే రాజ్యాధికారం కోసం కాదు రాజ్యాధికారం అవసరం ఈ రాష్ట్రంలో ప్రభుత్వ మార్పు అనివార్యం ఈ ప్రభుత్వ మార్పు కూడా ప్రజల కోసం మేలు జరగాలని చెప్పే కోసం చేసాం తప్ప లేకపోతే రాష్ట్రం పూర్తిగా నాశనం అయిపోయిన తర్వాత ఎవ్వరు కూడా దీన్ని కాపాడుకోలేము ఇప్పటికే కొంతమందిలో ఒక ఆలోచన వచ్చింది ఎట్లా మేము వెళ్ళిపోయాం బయట ఈ స్టేట్కి మేము రాలేము అక్కడ ఎవరికి సెక్యూరిటీ లేదు ఆస్తులకు సెక్యూరిటీ లేదు ఈసారి కానీ ఏదైనా జరగడం జరిగితే మేము కూడా ఉండే ఒక ఎకరా రెండు ఎకరాలు అమ్ముకొని అనే పరిస్థితికి వచ్చారు శాశ్వతంగా కానీ దానికి పరిష్కార మార్గం అది ఒకటే కాదు వాళ్ళు వెళ్ళిపోవచ్చు కానీ వాళ్ళ భూములు కొనేవాళ్ళు కూడా ఉంటారు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి ఒకప్పుడు హైదరాబాద్లో మీరు చూస్తే ఇక్కడ ఒక ఎకరా కొంటే అక్కడ ఐదు ఎకరాలు కొనేవాళ్ళు ఇప్పుడు అక్కడ ఒక ఎకరా అమ్మితే ఇక్కడ వంద ఎకరాలు కొనే పరిస్థితి వై నేను భూములు ఒక్కటే రేట్లు పెరగాలని కాదు భూములు ఎప్పుడు రేట్లు పెరుగుతాయి ఒక రోడ్డు వస్తే ఒక నేషనల్ హైవే వస్తే పెరుగుతాయి ఎందుకంటే ఇండస్ట్రీస్ పెట్టచ్చు ఒక ఇండస్ట్రీ వస్తే పక్క ఉండే భూములు పెరుగుతాయి దేనికోసం పక్కన డెవలప్మెంట్ వచ్చి వస్తుందని లేకుంటే ఒక టౌన్షిప్ వస్తే పెరుగుతాయి ఇట్లా వేరియస్ అభివృద్ధి కార్యక్రమాలు జరిగితేనే భూములకు రేట్లు పెరుగుతాయి హైదరాబాద్లో రూ భూములకి ఒకప్పుడు నేను చూస్తే హైటెక్ సిటీ ఏరియాలో లక్ష రూపాయల ఎకరా అలాంటి లక్ష రూపాయల ఎకరా ఒక ఐదు పది సంవత్సరాల్లో యాభై కోట్లు అయ్యింది అంటే ఎన్ని రేట్లు పెరిగింది ఐదు వేల రేట్లు పెరిగింది అది డెవలప్మెంట్ దానివల్ల రియల్ ఎస్టేట్ వచ్చింది కంపెనీలు వచ్చాయి పర్చేసింగ్ కెపాసిటీ పెరిగింది వ్యాపారాలు పెరిగాయి ఇన్నోవేషన్ వచ్చింది స్టార్టప్లు వచ్చాయి